ఇది కవర్ చేయండి. ఇక్కడ ఇక్కడ ఇది పడి ఇక్కడ. సో మీరు ఇప్పుడు అంటే మొత్తం ఊరు మొత్తం అమ్మవారితో పాటు తిరుగుతూ ఉంటారా? మాట్లాడండి.
తిరుగుతాము, మొత్తం అమ్మవారి తిరుగుతాము, మొత్తం తిరుగుతాము. అమ్మవారిని పెట్టి నుంచి మొత్తం సేవ చేస్తాము, ఊర్లో తిరుగుతాము మంచిగా మంచిగా
చెప్పండి.
మాట్లాడతారు.
మంచిగా అలంకారము కానీ.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్, మా పేరు లక్ష్మీబాయి, మహాలింగపురం.
మీ ఊరు పేరు చెప్తారా? వారి కార్యక్రమాలు
అమ్మవారి నిమోజనం చేయడానికి వెళ్తున్నాము. చిట్కుల్ అక్కడ వెళ్తున్నాం, చిట్కులు వెళ్తున్నాం, చామండి దగ్గరికి వెళ్తాము. అమ్మవారిని ముసలి నుంచి మాకు అన్ని విధాల మంచిగా జరుగుతుంది. అందుకోసం చాలా మంచిగా చేస్తారు మా ఊరు వాళ్ళు, మేము అంతా చాలా మంచిగా అందరూ పాటిస్తారు. ఏ దానికి కానీ అనుకూలంగా లేకుండా మొత్తము సహకరిస్తారు. పిల్లలు పెద్దలు అందరూ సహకరిస్తారు. చాలా మంచిగా చేస్తారు మా ఊర్లో, మంచిగా చేస్తారు.
ఈ రోజుతో లాస్ట్ ఇంకా.
ఈ రోజు నుంచి లాస్ట్. కానీ అమ్మవారు పోతుందంటే మాకు దుఃఖం వస్తుంది అసలు. 10 రోజులు ఎట్లా ఎంజాయ్ చేసినామో, ఎంత మంచిగా అమ్మవారు అలంకారం. ఈ రోజు అమ్మవారు వెళ్తుందంటే మాకు అంత బాధాకరంగా ఉంది. అంత మంచిగా చేస్తున్నాం.
Thank you.
సో ఇదండి ఈరోజు మనం మహాలింగపురంలో అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాము. అలాగే అమ్మవారిని కూడా ఈరోజు 10వ రోజు ఉత్సవ కార్యక్రమాలు కావడంతో సో ఈ రోజు అయితే నిమజ్జన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఒక్కసారి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం రండి. సో చూశారు కదా, చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. అలాగే వచ్చిన భక్తులందరికీ విత్ మీ ఆల్సో పులిహోర, మీ అందరికీ తెలిసిందే కదా, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ పులిహోర ప్రసాదం అయితే పెడుతూ ఉంటారు. సో మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టం? బట్ మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను పులిహోర అంటే చాలా ఇష్టం అని కూడా. సో అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కూడా పులిహోర కావడంతో వీళ్ళైతే ఇక్కడ పులిహోర ప్రసాదాన్ని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో ఇది ఎక్కడ నిమజ్జనం చేస్తారండి?
చాముండేశ్వరి టెంపుల్.
ఎక్కడ?
చాముండేశ్వరి.
ఎక్కడది?
జోగిపేట దగ్గర చాముండేశ్వరి టెంపుల్ దగ్గర నదిలో నిమజ్జనం చేస్తాం.
ఓకే ఓకే. ప్రతి సంవత్సరం అక్కడే,
ప్రతి సంవత్సరం అక్కడే, అక్కడ అన్నదానం పెడతాం. మళ్ళీ అక్కడే అన్నదానం పెట్టేస్తాం.
మళ్ళీ అక్కడే
ఊరేగింపు తీసి అయిపోయిన తర్వాత 2 గంటలకు డీసీఎంలో వెళ్ళిపోతాం. డీసీఎంలో వెహికల్స్లో వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి అక్కడనే అన్నదానం పెట్టేసి నిమజ్జనం చేసి వచ్చేసేస్తాము.
చూసారు. ఇప్పుడైతే మనము ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చాము. జోగిపేట దగ్గర ఉన్న
జోగిపేట దగ్గర ఉన్న చాముండేశ్వరి టెంపుల్ వద్ద
చాముండేశ్వరి టెంపుల్ దగ్గర అయితే నదిలో అయితే
నదిలో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం. నిమజ్జనం చేసి తర్వాత అక్కడ అమ్మవారికి దర్శనం చేసుకొని అన్నదానం కార్యక్రమం ఉంటుంది. వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం పెడతారు. అన్నదానం పెట్టి ఎంతమంది వస్తే అంతమంది అన్నదానం ఉంటుంది.
ఎంతమంది వచ్చినా కానీ అంతమందికి అన్నదానం.
అక్కడ అన్నదానం పెట్టిన తర్వాత పంపిస్తామండి.
ఓకే ఓకే ఓకే. సో చాలా మంది కూడా చూశారు కదండి, అమ్మవారు ఈ రోజు ఆఖరి రోజు నవరాత్రులు అయిపోయింది. సో మనకి ఈ రోజుతోని లాస్ట్ కావడంతో ఊరి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం కూడా చేస్తున్నారని చెప్పొచ్చు. సో చూశారు కదా, ప్రతి ఒక్కరు కూడా ప్రసాదంకి అయితే వచ్చి పసుపు కుంకుమ.
లక్కీ డ్రా ఉంటుంది మేడం.
ఓకే, దేని గురించి అండి లక్కీ డ్రా?
లక్కీ డ్రా అది 100 రూపీస్ పెట్టి లక్కీ డ్రా ఇస్తారు మేడం. ఎన్ని అవసరం ఉంటే అన్ని వేసుకుంటారు. వాళ్ళ పేరు మీద ఎంత లక్కీ డ్రా ఏం లేదు అనేది వెండి బాగా చెప్పేమేమి ఉంటుందో బా ఆ వెండి ఏమేమి ఉన్నాయో చెప్పండి లక్కీ డ్రాలో.
ఓకే.
ఆ వెండి మన లక్ష్మీ దుర్గామాత విగ్రహము, ఓ వినాయక అది విగ్రహము, రెండు నాణ్యాలు ఉంటాయి.
ఓకే. సో ఎవరైతే 100 రూపీస్ కట్టి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తారో సో వాళ్ళ నేమ్స్ ఉంటాయి.
One week madam, 1 week 9 నవగ్రహాలు 9 రోజులు.
one week అమ్మవారు నవరాత్రులు కూడా ఇక్కడ మనకి లక్కీ డ్రాలో పెట్టేసి డ్రా తీస్తే మనకి గణపతి విగ్రహము అలాగే లక్ష్మీదేవి విగ్రహం కూడా, లక్ష్మీదేవి విగ్రహం మీరు ఇటు వచ్చి పెడతాను అందులో.